మహామహిమాన్వితమైన ద్వీపమే మణిద్వీపం. ఆ మణిద్వీపమే మన లలితా పరమేశ్వరి తల్లికి ఆవాసము. మహాశక్తి మణిద్వీప నివాసిని పూజ 32 పూలతో అర్చించిన వారికి, ఆరాధించిన వారికి సకల సౌభాగ్యాలను అందిస్తుంది మణిద్వీప నివాసిని. 32 పాదాలతో విరాజిల్లే ఈ శక్తివంతమైన మణిద్వీప నివాసిని స్తోత్రం ప్రతి శుక్రవారము 32 పూలతో అర్చించిన వారికి ఆ తల్లి సకల సౌఖ్యాలను అందిస్తుంది. అనుకున్న మది కోరికలు నెరవేర్చి విజయాలను ఇచ్చి విద్యల్లో ఉన్నత ఉద్యోగాలలో నిలిపే ఈ మహాశక్తి మన ద్వీపనివాసిని సౌభాగ్యాన్ని అందించే ద్వీపనివాసినికి 32 పూలతో అర్చించి ఆరాధిద్దాం. జై శ్రీమాత్రే నమః.